హలో ఎవ్రీవన్, మనం డైలీ వంటల్లో వాడుకునే ఉప్పుని ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తానండి. ఉప్పుని అన్ని ప్రాంతాల్లోనూ పండించరు, కేవలం సముద్ర తీర ప్రాంతంలో మాత్రమే పండిస్తారు. మనం మెయిన్ టాపిక్ వచ్చేద్దాము. ఉప్పు సముద్ర తీర ప్రాంతంలో తయారు చేస్తారంటారు కదా, సముద్రంలో నీళ్లు బయటికి ఎలా తీసుకొస్తాము? తీసుకురాలేము కదా. అందుకని సముద్ర తీరంలో ఉండే దగ్గర దగ్గర ఏరియాల్లో ఊటబావులు తవ్వుకుంటారండి. ఊటబావుల్లోంచి ఉప్పు నీరు వస్తుంది. ఉప్పు మా ఊర్లోనే తీస్తారండి. మా ఊరు పెదమైన లంక, నర్సాపురం మండలం, వెస్ట్ గోదావరి. ఖాళీగా ఉన్న నేలని ఈ విధంగా చతురస్రాకార మడుల్లా చేసుకుంటారనమాట. పెద్ద ఆయన గట్లు కడుతున్నారు చూడండి. ఇప్పుడు ఇది ఆయన కట్టేది మెయిన్ మడండి, అంటే ఇది నీరు ఉంచుకునే మడి అనమాట. ఈ మడిలోంచే అన్ని మడుల్లోకి నీరు వదులుతారు. మడుల్లా చేసుకున్నారు కదా, ఆ తర్వాత ఈ విధంగా తొక్కుతారంట. స్టార్టింగ్లో మడంతా బురద బురదగా ఉంటుంది. ఆ బురదంతా పోయే వరకు కూడా ఈ విధంగా ఎండలోనే తొక్కాలండి. నేలంతా గట్టిగా అవుతుంది. ఆ తర్వాత బల్ల కొట్టడం అంటారు. ఇది ఈ చూపించిన విధంగా గట్టిగా అయిపోయేలాగా కొడతారనమాట. చాలాసార్లు కొడతారు. బల్ల కొట్టిన తర్వాత మనం ఆ మడిలో కనుక నడిస్తే రోడ్డు మీద నడిచినట్టే ఉంటుంది, మట్టిలో నడిచినట్టు ఉండదండి. అన్ని మళ్ళు వరుసగా ఉన్నాయి కదా, నీళ్లు ఎలా వెళ్తాయని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళ టెక్నాలజీ చూడండి, పైన ఒక లేయర్ వెళ్తుంది, కింద ఒక లేయర్ వెళ్తుంది నీళ్లు. ఈ విధంగానే అన్ని మడుల్లోకి నీళ్లు పంపిస్తారనమాట. చూసారు కదా, ఒక మడిలోకి నీళ్లు పెడుతున్నారు, ఇంకో మడిలో ఆల్రెడీ నీళ్లు పెట్టేశారు, అవి ఆవరవుతున్నాయి. ఇది నీళ్లు స్టోర్ చేసుకునే పెద్ద మడి, అంటే చెరువు లాంటిది అనమాట. ఈ మడిలోకి నీళ్ళు ఎలా వస్తాయంటే ఊటబావుల్లోంచి నీళ్లు తోడతారు. ఇదే ఊటబావి. ఆ పక్కన ఉన్నాయి కదా ఇంజిన్స్, ఆ ఇంజిన్స్ తోటి పక్క మడిలోకి తోడతారు. నీళ్లు పెట్టారు కదా, నీళ్లు పెట్టిన తర్వాత మళ్ళీ తొక్కుతారండి. తొక్కిన తర్వాత కొంచెం ఎండుతుంది కదా, అప్పుడు మళ్ళీ బల్ల కొట్టి అప్పుడు మళ్ళీ నీళ్లు పెడతారు. అప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కానీ ఉప్పు పండించడం కోసం ఒక్క మిషనరీ కూడా యూజ్ చేయరు, కేవలం ఆ వాటర్ తోడడానికి ఇంజిన్స్ మాత్రమే యూజ్ చేస్తున్నారు. మడుల్లో నీళ్ళు పెట్టిన తర్వాత వేపరైజేషన్ అవుతుంది, అంటే ఆవిరి అవుతుంది అనమాట. మండు టెండలో అవుతుందండి. అసలు చాలా ఎండగా ఉంటుంది. ఆ ఎండలో మాత్రమే మనకు ఉప్పు ఏర్పడుతుంది. ఎండను బట్టి మనకి ఉప్పు ఏర్పడే దాన్ని బట్టి మూడు రోజులకి, నాలుగు రోజులకి, ఐదు రోజులకి, వారానికి ఒకసారైనా ఉప్పు మనం తీసుకోవచ్చండి. చూడండి, నేను చేతితో తీసి చూపిస్తున్నాను. ఇదివరకు నేను ఉప్పు అంటే ఏదో ప్లేట్ లాగా వచ్చేస్తుంది అనుకున్నాను, కానీ ఉప్పు ఉప్పులానే ఉందండి. సేమ్ అలానే ఏర్పడింది, ముక్క ముక్కల్లాగా. ఉప్పు పంటలో మట్టుకు మనుషులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఉప్పు అనేది కల్తీ లేని పంట అనమాట. ఎండాకాలంలో ఎండ తక్కువ ఉండాలని కోరుకుంటాం, కానీ ఈ పని చేసే వాళ్ళు మట్టుకు ఎండ ఎక్కువే ఉండాలని కోరుకుంటారు. అసలు వర్షం పడకూడదని మొక్కుకుంటారు. ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనకి వర్షం పడేంత వరకు కూడా వీళ్ళు ఉప్పు తీస్తూనే ఉంటారు. ఇప్పుడు పండించిన ఉప్పు అంతా కూడా ఒక పక్క సేల్ చేస్తూనే ఉంటారు, అదేవిధంగా స్టోర్ చేసుకుంటారనమాట. స్టోర్ చేసింది వన్ ఇయర్ పాటు అలానే అమ్ముతూ ఉంటారు. లాభాలు కూడా ఎక్కువే ఉంటాయని విన్నాను. మడిలో నీళ్లు పెట్టి వన్ వీక్ అయిందంటండి. ఎండలు తక్కువ ఉన్నాయి కదా, అందుకని ఈ విధంగా వచ్చింది. తర్వాత కొద్దీ మూడు రోజులకి ఒకసారి తీస్తారంట. ఉప్పు తీసే ప్రాసెస్ కూడా చూడండి, ఒక క్రమ పద్ధతిలో వస్తున్నారు.
ఆ విధంగా ఫస్ట్ దాన్ని కదపాలి. కదిపిన తర్వాత మొత్తం ఒక చోటకి లాక్కుని వస్తున్నారు. ఉప్పు పండించడంలో నెంబర్ వన్ అండి మా ఊరు. మా ఊరిని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న తర్వాతే మా ఊరు రూపురేఖలు మారిపోయాయండి. రోడ్లు వేయించారు, వంతెనలు మూడు కట్టించారు. అంతేకాకుండా డిజిటల్ భవన్ కూడా ఒకటి నిర్మించారనమాట. ఉప్పు పంటలో కూలీలకి రేట్లు కూడా బాగానే ఇస్తారండి. కాకపోతే చాలా ఎండలో పనిచేయాల్సి ఉంటుంది. కూలీ రేట్లు మగవాళ్ళకి ఏడు వందలు, ఆడవాళ్ళకి ఆరు వందలు ఇస్తున్నారంట. ఇప్పుడు తీస్తున్నారు కదా ఈ ఉప్పుని మనం డైరెక్ట్గా కూరలో వాడేసుకోవచ్చు. మేము డైలీ వాడుకునేది కూడా ఆ ఉప్పే. కాకపోతే కంపెనీలు కొన్ని కంపెనీలు ఉంటాయి కదా, అవి కొనుక్కొని దాన్ని సాల్ట్లా చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఉప్పునంతా గట్టి మీదకి చేరుస్తున్నారు కదా, తర్వాత దాన్ని ఒకరోజు అలాగే వదిలేస్తారు. చాలా తడిగా ఉంటుంది కదా, తర్వాత ఎండకి నీరు ఆవిరైపోయి ఉప్పు పొడి పొడిగా అవుతుంది. ఒక రోజు చేసిన తర్వాత దాన్ని కావిళ్ళతోటి మోసుకుని వెళ్ళి ఒక ఉప్పు రాసి వేస్తారు. ఉప్పు అంతా పెద్ద పోగులా వేస్తారనమాట. దాన్ని ఉప్పు రాసి అంటారు. దీన్నేమో ఉప్పు గుట్ట అంటారంట. ఉప్పుని అమ్మేటప్పుడు బస్తాల్లో వేస్తారు. అది సెవెంటీ ఫైవ్ కేజెస్ బ్యాగ్ అనమాట. ఆ బ్యాగ్ ఇప్పుడు ప్రస్తుతం రేట్ అయితే త్రీ ఫిఫ్టీ అనమాట. ఒక్కొక్కసారి ఫోర్ ఫిఫ్టీ వరకు, ఫోర్ ఎయిటీ వరకు కూడా వెళ్తుందంట. ఈ తెల్లని పోగులే ఉప్పు రాసులు. ఇక్కడ బ్లూ కలర్లో కవర్ చేశారు కదా, అది స్టోర్ చేశారనమాట. అది లాస్ట్ ఇయర్ది, ఇప్పుడు కూడా ఇంకా సేల్ చేయలేదు. కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు అమ్ముతారు అవి. సబ్స్క్రైబ్.